సమస్య ఏదైనా అతన్ని కలిస్తే చాలు సమస్య తీరిపోతుంది. సమస్యలు లేని నియోజకవర్గంగా తీర్చిదిద్దేందుకే అతని ప్రయత్నం. రోజుకి పద్దెనిమిది గంటలు కష్టపడే తత్వం మరి ఎవరో కాదు, శ్రీకాకుళం నియోజకవర్గ శాసనసభ్యులు గొండు శంకర్. రాష్ట్ర ప్రభుత్వం ఆదేశానుసారం శ్రీకాకుళం నగరం విశాఖ ఏ కాలనీలో గల తన క్యాంపు కార్యాలయంలో శుక్రవారం ప్రజా దర్బార్ కార్యక్రమాన్ని శ్రీకాకుళం నియోజకవర్గ శాసనసభ్యులు గొండు శంకర్ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి పెద్ద సంఖ్యలో ప్రజలు హాజరై తమ సమస్యలు, వినతులను ఎమ్మెల్యే దృష్టికి తీసుకుని వచ్చారు. ప్రజల నుండి వచ్చిన పలు వినతులను శ్రద్ధగా ఆలకించిన ఎమ్మెల్యే శంకర్ సమస్యల స్వరూపాన్ని తెలుసుకొని సంబంధిత శాఖల అధికారులు వెంటనే స్పందించి తక్షణ పరిష్కారం చూపాలని ఆదేశించారు. ముఖ్యంగా తాగునీరు, పారిశుద్ధ్యం, రోడ్లు, విద్యుత్, పింఛన్లు, గృహ నిర్మాణం వంటి ప్రజా సమస్యలపై ప్రత్యేకంగా దృష్టి సారించాలని సూచించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ప్రజల సమస్యల పరిష్కారమే తమ ప్రభుత్వ ప్రధాన లక్ష్యమని, ప్రజా దర్బార్ ద్వారా నేరుగా ప్రజలతో మమేకమై వారి సమస్యలను తెలుసుకుని పరిష్కరించడమే ఈ కార్యక్రమ ఉద్దేశమని తెలిపారు. తమ వినతిపై బాధ్యతాయుతంగా చర్యలు తీసుకొని ప్రజలకు న్యాయం జరిగేలా అధికార యంత్రాంగం పనిచేయాలని స్పష్టం చేశారు. ఈ సందర్భంగా శ్రీకాకుళం రూరల్ టౌన్ గార మండలాలకు చెందిన ప్రజల నుండి వినతులను స్వీకరించారు. గార మండలం శ్రీకూర్మం గ్రామం రాళ్లపాడు గ్రామానికి చెందిన కొంతమంది ప్రజలు ఎమ్మెల్యే గొండు శంకర్ను కలిసి కృతజ్ఞతలు తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ స్వాతంత్రం వచ్చిన నాటి నుండి నేటి వరకు మా గ్రామానికి రోడ్డు లేదని ఎన్నికల ప్రచారానికి వచ్చిన ఇప్పటి శాసనసభ్యులు గొండు శంకర్ హామీ ఇచ్చారని తెలిపారు. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత గొండు శంకర్ చొరవతో రోడ్డు పూర్తయిందని వారు తెలిపారు. అనంతరం హర్షధ్వానాల మధ్య గొండు శంకర్ రాళ్లపాడు గ్రామస్తులు కృతజ్ఞతలు తెలిపారు. ఈ ప్రజా దర్బార్ కార్యక్రమంలో పార్టీ నాయకులు, కార్యకర్తలు, స్థానిక ప్రజా ప్రతినిధులు మరియు అధికారులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ప్రజా గ్రీవెన్స్ అవుతుందని తెలిసి గ్రీవెన్స్కి ఇతనికి ఒక సంవత్సర కాలం క్రితం చిన్నాన్న అవుతారు మాకు. కాలు ఇన్ఫెక్షన్ వలన కాలు తీసేయడం అయింది. దానికి ఏదైనా అవకాశం ఉంటే కలెక్టర్ గారి దృష్టిలో పెట్టి ఎన్టీఆర్ భరోసా పెన్షన్ ఇప్పించాల్సిందిగా మేము ఈ యొక్క ప్రజా గ్రీవెన్స్ ద్వారా ఎమ్మెల్యే గారికి వినతిపత్రం అందించడం జరిగింది. ఎమ్మెల్యే గారు కూడా సానుకూలంగా స్పందించి వెంటనే కమిషనర్ గారికి, అలాగే కలెక్టర్ గారి కార్యాలయంకి, మరియు మన సివిల్ ఏవియేషన్ మినిస్టర్ అయిన రామ్మోహన్ నాయుడు గారికి ఒక దరఖాస్తు ఫోన్ చేయడం కూడా జరిగింది. చేసు ట్రైసైకిల్ కూడా ఇప్పిస్తామని భరోసా కూడా ఇచ్చారు. పెన్షన్లు కూడా వచ్చినప్పుడు అవకాశం ఉన్నంత వరకు ముందు లిస్టులో పెడతామని కూడా చెప్పడం జరిగింది.
యాక్చువల్లీ మీది ఏ ఏ గ్రామం? మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
మాది ఇక్కడ పెద్దపాడు, శ్రీకాకుళం మున్సిపాలిటీ, శాస్త్రులపేట శాస్త్రులపేట విలేజ్ అర్బన్లో కలిసిపోయింది ఈ మధ్యన.
కాబట్టి ఎమ్మెల్యే గారికి మా తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటాం.
రాళ్ళపేటకి తొలిసారిగా స్వాతంత్రం వచ్చిన తర్వాత మొదటిసారిగా మేము చాలా ఆనందంగా వ్యక్తం చేస్తున్నాం. ఎందుకోసమంటే గొండు శంకర్ గారు మా బాధలను గుర్తించి మా ఊరు వచ్చి మొత్తం ప్రతి వీధి కూడా వెళ్ళి గ్రామంలో ఇంతమంది ఇన్ని బాధలు పడుతున్నారా, అయ్యో చాలా తప్పు జరిగిపోయిందే అనేసి వెంటనే రెస్పాండ్ అయ్యి వెంటనే రెండు జేసీబీలు కూడా తీసుకొచ్చి మా ఊరిని సీసీ రోడ్లతో నింపేశారండి. ఇది నిజంగా చాలా ఆనందం. ఆ ఆనందాన్ని మేము సెలబ్రేట్ చేసుకుందామనేసి ఇప్పుడు ఆ అమ్మవారి పండుగలు ఉన్నాయన్నమాట రెండు నెలల్లోని. అంత ఇంపార్టెంట్, ఎంతో దూరం నుంచి ప్రజలందరూ మా ఊరికి వస్తున్నారు, గ్రామస్తులందరూ కూడాను, వాళ్ళ వాళ్ళ చుట్టుబంధువులందరూ కూడాను. వాళ్ళకి ఈ ఊరి మెసేజ్ ఇప్పుడు బ్రహ్మాండంగా వెళ్తుంది. నిజంగా ఇలాంటి నాయకుడు తొలిసారిగా మాకు దొరికారు. నిజంగా మేము చాలా అదృష్టవంతులం. గొండు శంకర్ గారు ఇక మీదట ఏదైనా సరే పార్టీకి విధేయతగా మా గ్రామాన్ని తొలిసారిగా చూసిన నాయకుడు రాళ్లపేట గ్రామ నిర్మాత మాకు దొరికారు అని చాలా ఆనందాన్ని వ్యక్తం చేస్తూ నేడు ఇంతమంది మీరు చూస్తున్నారు, వీళ్ళంతా కూడాను రాళ్లపేట నుంచి వచ్చి సార్ ధన్యవాదాలు తెలుపుకోవడానికి ఇక్కడ రావడం జరిగింది. దానికి సంబంధించి మేమందరికీ వచ్చామండి.
ఇటు దీపావళి నుండి రాళ్ళపేట మీదుగా అలాగే మెండపేటకి రోడ్లు కూడా కంప్లీట్ చేసుకున్నాం. వాళ్ళ ఊర్లో ఇంటర్నల్ రోడ్స్ కూడా వేసాం. రాబోయే రోజుల్లో అయ్యవారిపేట నుండి రాళ్ళపేట మీదుగా శ్రీకూర్మంకి కానీ రోడ్డు వేయగలిగితే అది శాంక్షన్ అయిపోయి ఉంది. దాన్ని కూడా ఆ జంగిల్ క్లియరెన్స్ చేయాలంటే పెద్ద పెద్ద టూ హండ్రెడ్ మిషన్స్ కావాలి. దానికి పేమెంట్ లేక ఇన్నాళ్ళు ఎవరు పట్టించుకోలేదు. నేను టూ హండ్రెడ్ మిషన్ ఎంగేజ్ చేసి తప్పకుండా వాళ్ళకి ఇస్తాను నా సొంత నిధులతో. అది తీసిన తర్వాత ఆ రోడ్డు కూడా వేస్తాం. కోలపేట నుండి వస్తున్న బీటీ రోడ్డుకి సీసీ రోడ్డు కనెక్ట్ చేసాం. ఆ ఏరియా అంతా ఇప్పుడు పెద్ద కనెక్టివిటీ ఏర్పడినట్లే. సో మొదటి నుండి మేము చెప్తూనే వస్తున్నాం, సామాన్య ప్రజలకి కనీస వసతులు, మౌలిక వసతులు కల్పనే ధ్యేయంగా ఈ కూటమి ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి వర్యులు పనిచేస్తున్నారు. దానికి అనుగుణంగా మేము కూడా ఏదైతే డ్రింకింగ్ వాటర్, డ్రైనేజ్ వాటర్, అలాగే ఇరిగేషన్ వాటర్, సాగునీరు, త్రాగునీరు, మురుగునీరు, వీటిపైనే మేము ఎక్కువ దృష్టి పెట్టి, అలాగే ఎలక్ట్రిసిటీ లో వోల్టేజ్ అది కూడా మార్చాం ఆ ఊర్లో. Not only roads, మేము అక్కడ వోల్టేజ్ లోపం ఉంటే అది కూడా సరిచేసాం. అలాగే రోడ్స్ కనెక్టివిటీ, ఈ వీటి మీద దృష్టి పెడతాను నేను మొదటి నుండి చెప్తున్నాను. దాంట్లో భాగంగా ఇది చేయడం జరిగింది.
మరి ప్రతి శుక్రవారం కూడా ఇంత జనాలు గ్రీవెన్స్ సెల్కి వస్తారంటే దాని అర్థం ఏంటంటే అక్కడికి మోర్ దెన్ సెవెంటీ ఫైవ్ పర్సెంట్ పరిష్కారం జరిగిపోతుంది. అక్కడే తక్షణమే ఫోన్ చేసి ఇమీడియట్గా డిఎస్పీ అంటే డిఎస్పీ, ఆర్డీఓ అంటే ఆర్డీఓ, ఎంఆర్ఓ అంటే ఎంఆర్ఓ, కమిషనర్ అంటే కమిషనర్లకి అందరికీ ఫోన్ చేసి వాళ్ళందరికీ పనులు కూడా చక్కగా నిర్వర్తిస్తున్నారు. అలాగే ఆయన మరి సేవలను కూడా ప్రజలందరినీ గుర్తించి ఎమ్మెల్యే గుండెశంకర్కి వెళ్తే మా సమస్య పరిష్కారం అవుద్ది అనే ఉద్దేశంతో తండోపు తండాలుగా జనం వస్తున్నారు. అది మీరు అందరూ చూస్తున్నదే. కాబట్టి మరి అలాంటి మంచి నాయకుడు మా శ్రీకాకుళం కాన్స్టిట్యూన్సీ నియోజకవర్గం మాకు దొరకడం మేము అంతా అదృష్టంగా, మా నియోజక ప్రజలందరూ అదృష్టంగా భావిస్తూ మేము దీన్ని గౌరవంగా తీసుకుంటున్నాం.
మునుపెన్నడు ఏ ఎమ్మెల్యే దగ్గర కూడా అంతంత గ్రీవెన్స్ రావడం జరగలేదు. కానీ ఈ స- ఈ ఏడ ఈ ఎమ్మెల్యే గెలిచిన తర్వాత గ్రీవెన్స్ కూడా పెరిగింది. దానికి గల కారణాలు?
ఇంతకుముందు నిన్నడు కూడా ఏ ఎమ్మెల్యే కూడా ఈ విధంగా పరిష్కరించడం, తక్షణమే ఫోన్ చేయడం, ఆ కార్యక్రమాన్ని సక్సెస్ చేయడం లేదు. ఈ ఎమ్మెల్యే గారు ఏ నియోజకవర్గంలో లేని జనం కార్యక్రమానికి విచ్చేసి ఆ పనులు నెరవేర్చించుకొని వాళ్ళు వెళ్ళడం వల్ల ఈ గ్రీవెన్సెల్ పెరిగిందని నేను అనుకుంటున్నాను.